వాడుకో.
నీ అబ్బ.
ఇరగదీసావు కదరా. ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మళ్ళా మన కామెడీ స్టార్ కే పాల్ అమెరికాకి వెళ్ళొచ్చాడంట, ట్రంప్తో మాట్లాడాడంట, ట్రంప్ని బడిలో దింపాడంట. అయినప్పటికీ ఈ ప్రవీణ్ పగడాల జీవిత చరిత్ర మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి బయటికి లాగి విదేశాలతో ఎక్కడ ఉంటే ఇక్కడ ఫండ్లు వస్తుండే, డబ్బులు వస్తుండే మొత్తం జాలించి వాని మాన మర్యాద, వాళ్ళ కుటుంబ మాన మర్యాద బజారు పాలు చేసేంత వరకు విడువనట్లు కనిపిస్తున్నాడు ఈ కే పాల్. అమెరికా వచ్చాడు. ఇప్పుడు media press meet press meet బరే పగర్భాలు, బరే మీడియా పిచ్చి, ప్రెస్ మీట్ పిచ్చి, జనాల్లో కనిపించాలి, గొర్రెల్ని మభ్య పెట్టాలి, తన గురించి తాను గొప్పగా చెప్పుకోవాలి. ఒరే కే పాల్, నీవు అన్నదేంటి అప్పుడు? నా దగ్గర ఆధారాలున్నాయి, నా ఈ పోలీసు వాళ్ళని నమ్మను, పోలీసు వాళ్ళకి ఇవ్వను, కోర్టుకి ఇస్తానని చెప్పావు కదా ఆధారాలు. ఇప్పుడు ఏం మాట్లాడుతావు మాట్లాడు చూద్దాం.
आओ आओ हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी यार। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
Thakurji and his associate Praveen పగడాలది హత్య అని నేను ఓపెన్ స్టేట్మెంట్స్ ఇచ్చాను. పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఫెయిల్యూరు ప్రెజెంట్ చేశాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒడిశాలో గ్రహం స్ట్రెయిన్స్ ఆస్ట్రేలియన్ మిషనరీ ఇద్దరు కొడుకుల్ని కాల్చేసినప్పుడు కంటే ఎక్కువ కోట్ల మంది ఈరోజు బయటికి ఎందుకు వచ్చారు? ఇది హత్య అని నన్ను హత్య చేయబోతున్నారు. నన్ను.
సో ప్రేక్షకులు ఏమంటున్నాడు మన కామెడీ స్టార్ కే పాల్, ఒడిస్సాలో ఎవరు ఇద్దరు కాల్ చంపితే కోట్ల మంది రోడ్ల మీదకి వచ్చారంట. అంటే ఈయన ఉద్దేశం ఏంటి కే పాల్ కామెడీ స్టార్ది? ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా ఈ గొర్రెల్ని, మతం మారిన గొర్రెల్ని రెచ్చగొట్టి బజార్లో దింపాలి, వాళ్ళందరూ రావాలి అనేసి వీని ప్లాన్ అనమాట. దేశంలో, రాజ్యంలో, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చింది కదా, వీని జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పోయింది కదా, ఈ గవర్నమెంట్ మీద ఎలాగైనా దాడి చేపించాలి క్రైస్తవులతోనని వీడి ప్లాను, వీడి నీచ రాజకీయ కుట్ర. అర్థమవుతుందా? ఒరే మతం మారిన గొర్రెలు, మీరు ఒకప్పుడు హిందువులే, అర్థం చేసుకోండి వీళ్ళ ప్లాన్లు, వీళ్ళ రాజకీయాలు. వీళ్ళ మాటలు విని తొందరపడి మీరు వెళ్ళకండి. మీరు ఏం పీకుతారు, మీరు పెద్దలు ఉన్నారు కదా, మీరు పీకండి అని కేఏ పాల్ కానీ ఈ పాస్టర్లకు కానీ చెప్పండి. ఎవడైనా మిమ్మల్ని కదిలిస్తే మిమ్మల్ని మిమ్మ మీ మిమ్మల్ని బడిలోకి రండి, స్ట్రైక్ చేయడానికి రండి అంటే, అయ్యగారు మేము విశ్వాసములండి, మేము సామాన్యులము, మీరు దైవజనులు, మీరు తెలంగాణ ఆంధ్రాలో కలిసి రెండు మూడు లక్షలు పాస్టర్లు ఉన్నారు, మీరు పెద్దలు ఉన్నారు, మీరు వెళ్ళి పోరాడండి, మీరుండి మీరు వెళ్ళి స్ట్రైక్ చేయండి అని చెప్పండి, మీరు ఎవరు వెళ్ళకండి. అప్పుడు గుర్తు తెలుస్తుంది ఈ నా కొడుకుల ప్లాన్ మీకు, సరేనా? ఇంకేమంటాడు మన కేఏ పాల్ కామెడీ స్టార్, విందాం.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు. ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
ఇదన్నా టానిక్ కాదు అయితే బలం రావడానికి. ఒరే ఓలే. అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు.
నన్ను హత్య చేస్తారు అని ప్రవీణ్ చెప్పిన విషయాలు, నాలుగు కోసేస్తాం, గుడ్డలు బయటకు లాగేస్తాం అన్నాలు ఇన్వెస్టిగేట్ చేశారా your honour?
చాలా బాగా చెప్పావు కామెడీ స్టార్ కేఏ పాల్. ఎవరన్నారు నాలుగు కోసేస్తాం గుడ్లు పీకేస్తామని? ఎవరన్నారు అది చెప్పాలి కదా నువ్వు. Your honour investigation చేశారా? Your honour ఎవరిని అడుగుతున్నావు నువ్వు? ఎవరన్నారు ఆ మాట? షమి అనే ఒక ముస్లిం ప్రవర్త. అది చెప్పాలి కదా బయటికి, అది బయటికి చెప్పాలి కదా. ఎవరన్నారు నాలుగు కోస్తాను గుడ్లు పీకేస్తానని? వార్నింగ్ ఎవరు ఇచ్చారు? మళ్ళీ మీకు దురద ఏంటి మొహమ్మద్ ప్రవర్త గారికి? వాడు వీడు ఈడియట్ ఏమన్నాడు? వెధవ అన్నాడు. అలా తిట్టడం అవసరమా మొహమ్మద్ ప్రవక్త గారిని? అందుకే వాళ్ళు గడ్డి పెట్టారు. మళ్ళీ వాళ్ళు చంపారని ఇతను ఆధారాలు ఉన్నావా? చెప్పరా రే కేఏ పాల్. అప్పుడు ఏమన్నావు నువ్వు? నేను ఆధారాలు ఉన్నా నాతోని కే పోలీసులకు ఇవ్వను, నేను కోర్టుకు సబ్మిట్ చేస్తానని చెప్పావు కదా. మరి కోర్టుకు వెళ్ళకేసి నీతో ఏం ఆధారం ఉన్నా సబ్మిట్ చేయగలరా? ఈ ప్రెస్ మీట్ పెట్టి వాగడేమంట కుక్కలాగా, పిచ్చిన సన్నాసి. సో షమి అనే వ్యక్తి ఏం వార్నింగ్ ఇచ్చాడో చూద్దామండి.
మొహమ్మద్ గారికి మూడు అంటే ఇష్టం. రెండే రెండు చెప్తాను, మూడు వద్దులేండి బాగోదు, అది కొంచెం జుగుప్సగా ఉంటుంది. రెండు చెప్తా. ఆయనకు సెంట్ అంటే ఇష్టం, ఆయనకు గోట్ అంటే ఇష్టం. అంటే ఓ మేక, మేక గొర్రె కాదు మేక, మేక మాంసం అన్నా సెంట్ అన్నా ఇష్టం ఆయనకు, సుగంధాలు. సెంటు పోసుకుని వచ్చారు పొద్దున్నే మసీదుకు. ఒకడు వచ్చి చెప్పాడు, మొహమ్మద్ గారు మొహమ్మద్ గారు వీళ్ళు మసీదుకు వచ్చి ఇలా అని చెప్పి ఇలా వంగుతూ ఉంటే మాకు ఆగట్లేదండి, మేము అల్లాని చూడాలా వీళ్ళని చూడాలా అన్నాడు. ఈయన అన్నాడు, మీరు మసీదులోకి రావాకండి అన్నాడు. మీరు మసీదులోకి రావద్దు, ఇంట్లోనే చేసుకోండి అన్నాడు. తాళం వేయాల్సింది స్త్రీలకు కాదురా బేవకూఫ్, నీ మనసుకు. తాళం వేయాల్సింది వాళ్ళు ఏం కట్టుకోవాలి, ఏం తినాలి, ఎలా బతకాలి. నువ్వెవడు రా నువ్వు చెప్పడానికి? ఎవడు నువ్వు? నీ మైండ్కు.
ఎంత ఎంత పెద్ద మాట సార్ మహమ్మద్ ప్రవర్త గారిని తిట్టింది. ఒరే కే పాల్ కామెడీ స్టార్, విన్నావు కదా మీ ప్రవీణ్ పగడాల గారు ఏమన్నాడు? మొహమ్మద్ ప్రవర్త గారిని బేవకూఫ్ అన్నాడు. నువ్వెవడరా స్త్రీలకి గాళమేసేవాడు, నీ మనసుకు తాళం వేయాలరా అంటున్నాడు. రా అన్నాడు, బేవకూఫ్ అన్నాడు. మళ్ళీ వాళ్ళ కోపం రాదురా? అంటే హిందువులు అనుకున్నావా? హిందువులైతే ఏం పీకరానికేసి హిందూ దేవుడు దేవుడి గురించి మాట్లాడడం. ఇప్పుడు హిందువులు కూడా చైతన్యం వస్తుందిరా మీకు ఉంది ముసల పండగ. సో షమి గారు ఏమన్నాడో ఇందాం.
ప్రవీణ్ అనే అల్బన్ లంజా కొడుకు మా ప్రవక్త గురించి, మా ఇస్లాం ధర్మం గురించి మాట్లాడాడు. ఖచ్చితంగా ఆ లంజా కొడుకు చేత కానీ క్షమాపణ కానీ మీరు చెప్పకపోతే మీకు చెప్తున్నా, ఒక్క వారం లోపల అనవసరంగా మా ధర్మం గురించి మా ప్రవక్త గురించి చెడుగా మాట్లాడిన ఈ బజారీ లంజా కొడుకు చేత మీరు కానీ క్షమాపణ చెప్పించుకోకపోతే ఖచ్చితంగా మీరు దాని తర్వాత జరిగే పరిణామాలకు మీ క్రైస్తవుల బాధ్యులు.
మృ మర్డర్ పదకొండు నలభై రెండుకి అయితే రాత్రి మరుసటి రోజు ఎనిమిది గంటల వరకు ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేయలేదు? ఎస్పీ గారు, సిఐ, పోలీసులు ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి కాల్ చేసి ఈ బాడీని ఎందుకు తీసుకొని వెళ్ళమన్నారు? వారు భయభ్రాంతులు ఎందుకు అయ్యారు?
ఒరే పిచ్చి మాలోకం కేపాల్, పోలీసు పోలీసులు బాడీని తీసుకోవాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు అనలేదురా. వాళ్ళ భార్యనే అంది, ఏదో జరిగిపోయిందంటే ప్రమాదము, మాకు బాడీ ఇవ్వండి మేము తీసుకువెళ్తాము, పోస్ట్ మార్టం వద్దన్నారు. వద్దంటే మీ లుచ్చా పాస్టర్లు ఉన్నారు కదా, ఈ పాస్టర్లు నా కొడుకులు చేసే కిలాడికి వాళ్ళు పోస్ట్ మార్టం చేయాల్సి వచ్చింది. పోలీసులే పోస్ట్ మార్టం చేయడానికి బాడీని తీసుకువెళ్ళారు. వాళ్ళ భార్య జెసికా పగడాల గారు మాకు బాడీ ఇచ్చేయండి, మేము మాకు ప్రమాదం జరిగిందో మాకు తెలుసు, మేము తీసుకువెళ్తామని వాళ్ళు అన్నారు. నీవు అబద్ధాలు చెప్పకు, ఈ పాస్టర్ లుచ్చా పాస్టర్ల మాటలు విని అర్థమైందా?
అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆ సామాజిక వర్గం వాళ్ళు ఏదైనా చేశారా అని అనుకోవడానికి ఇది పవిత్రమైన రంజాన్ మాసం. ప్రాణం పోయినా ఇంకొకరి మీద ఈ సమయంలో వాళ్ళు చేయవేరు. పవిత్ర రంజాన్ మాసం నడుస్తుంది, మరేమై ఉండాలి.
పోస్ట్ మార్టం రిపోర్టు ఇరవై మూడు రోజులైనా ఆయన చనిపోయి ఇంతవరకు ఎందుకు బయట పెట్టలేదు? నలభై ఎనిమిది గంటల్లో బయట పెట్టవలసింది. అప్పుడు ప్రైమ్ మినిస్టర్ వాజ్పేయి గారు తొంభై తొమ్మిదిలో దారాసింగ్ని, నేను కూర్చుంటుండగా ఆయన ముందు దారాసింగ్ని అరెస్ట్ చేశారు, కలెక్టర్ని సస్పెండ్ చేశారు, ఆస్ట్రేలియన్ ఫ్యామిలీకి న్యాయం చేశారు. మరి ఇప్పుడు ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు ఉన్న పోలీస్ ఆఫీసర్సు కే ఇల్లీగల్గా ఇల్లీగల్గా చట్టానికి వ్యతిరేకంగా వీడియోలు ఎందుకు రిలీజ్ చేశారు? మేము చేయలేదని అప్పుడు అన్నారు, మరి ఇప్పుడైతే ఏమంటున్నారు? అది అదే ఫుటేజ్ చూపించి ఇన్వెస్టిగేషన్ క్లోజ్ అయింది అంటున్నారు. Post mortem release report release చేయకుండా ఇన్వెస్టిగేషన్ ఎలా క్లోజ్ అవుతుంది? లింకులన్నీ కనెక్ట్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ ఎలా క్లోజ్ అవుతుంది? మేమిచ్చిన
సో ప్రేక్షకులు, మీకు అర్థమవుతుందా? ఈ కేఏ పాల్కి ప్రెస్ మీట్ పిచ్చి పట్టింది అనమాట. ప్రజల్లో కనిపించాలి, షెల్ఫ్ డబ్బాలు కొట్టుకోవాలి, ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ అంటాడు. ప్రెస్ మీట్ పిచ్చి పట్టింది కాబట్టి ఇవన్నీ వాక్కుంటూ కూర్చున్నాడు. ఇంతకు ముందు ఏమన్నావు కేఏ పాల్ నువ్వు? నా దగ్గర ఆధారాలు ఉన్నావు, ఇది హత్యని అన్నావు కదా. ఆ ఆధారాలు నేను పోలీసులకు ఇవ్వను, పోలీసుల మీద నాకు నమ్మకం లేదు, కోర్టులో ఇస్తానన్నావు కదా. మరి నీ దగ్గర ఉన్న ఆధారాలు కోర్టులో ఇచ్చేసి ఇచ్చేయి కదా. మళ్ళా ప్రెస్ మీట్ ముందర కూర్చుని ఎందుకు కుక్కలా వాగుతున్నావు? కోర్టుకి ఇస్తానని చెప్పావు కదా, నీతో ఉన్న ఆధారాలు, నీతో ఏం ఆధారాలు ఉన్నాయి హత్య అనడానికి? ఈ మళ్ళీ కోర్టులో పోయి సబ్మిట్ చేయ కదా, మళ్ళా దమ్ము లేదా నీకు? మరే సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోవడం, అబద్ధాలు చెప్పడమేనా? రే గొర్రెలు, మీరు కూడా ఆలోచించండి.
డైరెక్షన్లో హర్ష్ కుమార్ గారు ఇచ్చిన ఎవిడెన్సులతో ఇన్వెస్టిగేషన్ చేయకుండా రాత్రి నేను హర్ష్ కుమార్ గారితో మాట్లాడాను. వారిచ్చిన ఇన్ఫర్మేషన్తో ఇన్వెస్టిగేషన్ ఆ కోణంలో, హత్య అని కోణంలో వాళ్ళు ఎందుకు చేయలేదు? ఇది యాక్సిడెంట్ అని ముందు నుంచి ఎందుకు చూపిస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఎస్పీతో నలభై ఐదు నిమిషాలు ఈ విషయంలో ఏం మాట్లాడారు?
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ కేఏ పాల్ రాజకీయం నీచ రాజకీయం. ఒరే కేఏ పాల్, ప్రవీణ్ పగడాల కుటుంబస్తులు అడగాల్సిన ప్రశ్నలన్నీ మీ పాస్టర్లు వచ్చా నా కొడుకు ఎందుకు అడుగుతున్నారా? అది నా ప్రశ్న, దానికి సమాధానం చెప్పు. వాళ్ళ కుటుంబస్తులు కదా ప్రవీణ్ పగడాల హత్యనా యాక్సిడెంట్ అని వాళ్ళ కుటుంబస్తులు అడగాలి కదా. వాళ్ళకే వాళ్ళే వర్కున్నారు, మాకు అవసరం లేదు ఇది ప్రమాదం అని తెలుసని. మీరెందుకురా దీన్ని రాజకీయం చేస్తున్నారు? నీచ రాజకీయం. అమాయక గొర్రెల్ని బజార్ రోడ్డు మీద రా వచ్చేలా చేస్తున్నారు. ఇదే పని ఏంట్రా మీకు?
ప్రజలతో డబ్బు దోచారు దశం భాగాల రూపంలో, ఇవే పనులు చేసుకుని కూర్చోవడం కదా. అరే జెసికా పగడాల చెప్పారా, మీరు ఎందుకురా ఇంత చేస్తున్నారు? మాది మాకి పోలీసుల మీద ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, దీని మత రాజకీయం మతాల మధ్య చిచ్చు పెట్టకండి, మీరు ఇంటర్ఫేర్ కాకండి, పోలీసులు ఏది రిపోర్ట్ చేస్తారో మాకు అది సమ్మతమే అని చెప్పింది. ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది కదరా. మీకేంట్రా దూల, వాళ్ళ ఫ్యామిలీకి లేని విషయము ఏంది? మొత్తం ప్రవీణ్ పగడాల మర్యాద ఒక్క కించిత్తు లేకుండా పోగొట్టాలని మీ ప్లానా ఎట్లా? సో జెసికా పగడాల గారు ఏం చెప్పారు మీరే వినండి.
మీరు దేవుణ్ణి తప్పించుకోగలరా? దేవుని ఉగ్రత తప్పించుకోగలరా? ప్రవీణ్ పగడాల రక్తం దేవునికి మొర పెట్టట్లేదా? అలాగే పవన్ కళ్యాణ్ ఫిబ్రవరి పదిని ఒక జీవో రిలీజ్ చేసినప్పుడు ఓఎస్డి కే ఆనంద్ ద్వారా చర్చిలు ఎన్ని ఉన్నాయి, లీగల్ ఎన్ని, ఇల్లీగల్ ఎన్ని, మసీదులు ఎన్ని ఉన్నాయి అడగలేదే, మందిరాలు ఎన్ని ఉన్నాయి అడగలేదే. మరి
ఒరే బేవకూఫ్, మీ చర్చిలే అక్రమంగా కట్టుకునేవి చాలా ఉన్నారా. మసీదులు మందిరాలు, మందిరాల గురించి అంటే ఎందుకు కడతారా? మందిరాలు ఈ దేశం పుట్టినప్పటి నుంచి ఉన్నావురా ఈ దేశంలో. బేవకూఫ్, మందిరాల గురించి మాట్లాడే అర్హత నీకుందిరా? చంద్ర చర్చిలో తర్వాత చర్చిలో అన్ని అన్ని ఒకే పాటు చేయాలనా? తర్వాత చూద్దాం లేరా. చర్చిలు ఎన్ని అక్రమంగా ఉండవు, లీగల్గా ఎన్ని ఉండవు అని అడిగాడు. తప్పేముందిరా? ఏం నీకు భయం వేస్తుందా? నా లుచ్చా నా కొడుకు.
చర్చిల గురించే ఎందుకు అడుగుతున్నారు? ఇది ఒక డిప్యూటీ సీఎం రెచ్చగొట్టడం మాటలు కాదా? మరలా అదే జీవోని మార్చి ఐదుని ఎందుకు తిరిగి వాపస్ తీసుకున్నారు ఇల్లీగల్ అని తెలిసిన తర్వాత? దాని గురించి గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కానీ దేశంలో గవర్నమెంట్ కానీ ఏమి చర్యలు తీసుకున్నారు? ఇవన్నీ ప్రశ్నలకు వారు జవాబు చెప్పాలి. లేదు అంటే భారతదేశం ఇప్పుడే నూట యాభై ఎనిమిదో స్థానానికి వెళ్ళిపోయింది, నూట తొంభై ఏడో స్థానానికి వెళ్ళిపోద్ది.
ఒరే హౌలే, భారతదేశం ఎన్నో స్థానాలకన్నా వెళ్ళిపోనిరా. ముందు నీవు ముందు ఏం వాగావు నీవు? నా దగ్గర ఆధారాలు ఉన్నవి, పోలీసులకు ఇవ్వన్నాను, పోలీసుల మీద నాకు నమ్మకం లేదు, కోర్టులో సబ్మిట్ చేస్తామన్నావు కదరా. మరి కోర్టులో నీ దగ్గర ఏం ఆధారం ఉన్నా సబ్మిట్ చేయి. కోర్టుకు వెళ్ళే ముందు కోర్టుకు వెళ్ళిన తర్వాత అక్కడ జడ్జి ఏం చెప్పాడు? ప్రెస్ మీట్ పెట్టి వాగర్రా కుక్కలాగా. ఇదేం ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి వాగుతావు. ఈ ప్రెస్ వాళ్ళు కూడా ఏమీ ఉండదు. వాళ్ళ వ్యూస్ పెంచుకునే కోసం ఏదో అందు వచ్చుకొసి మీ మైకులు పెట్టేస్తారు ఆయన ముందర. ఈ ప్రెస్ వాళ్ళు కూడా బుద్ధి లేచి.
ప్రవీణ్ ప్రవీణ్ పగడాల ఏమన్నాడు?
ఇండియాలో ఉన్న టార్చరు, పెర్సిక్యూషన్ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఈరోజు నా మిత్రుడు కపిల్ సిబల్ ప్రవీణ్ పగడాల సుప్రీంకోర్టులో వాళ్ళు వేసిన పిల్లో పార్టీ ఇన్ పర్సన్ ఎపీర్ అవ్వాలి. ఇది ఎంత సీరియస్ మ్యాటర్, ఇన్వెస్టిగేషన్ ఎంత ఖచ్చితంగా క్లియర్గా జరగాలి. భయపెడతారు, ఎవరిని భయపెడతారు? ఎవరు భయపడతారు? ప్రశ్నించిన వాడిని భయపడతారా? ప్రశ్నించిన వాళ్ళు నోరు మూయిస్తారా? ఎంతమంది నోర్లు మీరు మూయిస్తారు? అందుకనే సిబిఐ ఎంక్వైరీ అవసరం. లేదంటే సిట్టింగ్ జడ్జి సిబిఐ ఎంక్వైరీ ద్వారా నేను నా దగ్గరున్న ఫ్యాక్ట్స్ వారికి చెప్తా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పోలీసు శ్రీనివాస్ అనే సర్కిల్ ఇన్స్పెక్టర్, ఇప్పుడు డిఎస్పి, అటెంప్ట్ మర్డర్ కేసు నా మీద పెట్టాడు. తర్వాత క్షమాపణ చెప్పాడు. నేను లేకుంటే అటెంప్ట్ మర్డర్ ఏంటి? కత్తులు లేవు, కడారులు లేవు, నేను లేను, వ్యక్తం లేడు. అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు అప్పుడు చెప్పిన గవర్నమెంట్, ఇప్పుడు చెప్పిన గవర్నమెంట్ ఎన్ని వ్యతిరేక ఇల్లీగల్ కేసులు పెడుతున్నారు. అందుకనే ట్రంప్ ట్రంప్ దగ్గరికి నేను తీసుకెళ్ళవలసి వచ్చింది, ఫారెన్ మినిస్టర్ దగ్గరికి తీసుకెళ్ళవలసి వచ్చింది, జాన్ తూన్ దగ్గరికి తీసుకెళ్ళవలసి వచ్చింది.
మరి ట్రంప్ ఏమన్నాడు కే పాల్? నీతో ఏం మాట్లాడాడు? మళ్ళీ అది వీడియో పెట్టాలి కదా ఇక్కడ నువ్వు. అక్కడ ట్రంప్తో ఫారెన్ మినిస్టర్తో నువ్వు ఏమేమి ఏమేమి మాట్లాడావు ప్రవీణ్ పగడాల పగడాల గురించి వీడియో చెప్పాలి కదా. అది అది వీడియో రికార్డ్ చేసేసి ఇక్కడ ఉన్న ప్రజలకి గొర్రెలకి చూపించాలప్ప. మరే అబద్ధాలు చెప్పడమే. అక్కడ నువ్వు వాళ్ళతో మాట్లాడింది నిజమే అయితే దాన్ని వీడియో చేయాలి కదా. వీడియో తీపిచ్చి భారతదేశం ఉన్న మీ గొర్రెలకి చూపించాలా? అంటే ఇది అబద్ధము, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలు. గొర్రెల్ని నమ్మించి మా కేఏ పాల్ ట్రంప్ను కలిశాడు, ఫారెన్ మినిస్టర్తో మాట్లాడాడు అని సంతోషపడాలి కదా గొర్రెలు కదా. నీవు వాళ్ళతో ఏం మాట్లాడావు ప్రవీణ్ పగడాల కేసు గురించి ఆ వీడియో చేసుకేసి ఇక్కడ పెట్టాలి, చూపించాలి ప్రజలకి. అప్పుడు మేము నమ్ముతాము. మేము గొర్రెలు కాదురా మా నమ్మనాడికి నేను చెప్పిందల్లా. మీడియా గొర్రెలు ఉంటుంది చూడు, గొర్రెలు ఉండరు కదా మీ క్రైస్తవ గొర్రెలు, వాళ్ళకి చెప్పుకో, అర్థమైందా?
ఎలా లేపేద్దాంరా?
హమ్ బామ్ లగా దేంగే. అదే అదే హమ్ బామ్ లగా దేంగే.
వాడితో పాటు వీడి
ఏంటండి వాగుడేంట్రా? What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా, ఇదారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
ఒరే నీ హైట్కి నువ్వు.
యూరోపియన్ పార్లమెంట్కి తీసుకెళ్ళవలసి వచ్చింది. ఎందుకంటే ఇలాంటి ప్రవీణ్ పగడాలని ఎంతమందిని మీరు చంపడానికి ప్రయత్నిస్తున్నారు? ఎందుకంటే న్యూస్లో చూస్తున్నాను, నూట పది మంది ఉన్నారు లిస్టులో, పదిహేను మంది ఉన్నారు, ఈ ఎంపీలు చేస్తున్నారు, ఆ ఎమ్మెల్యేలు చేస్తున్నారు. నాకైతే సత్యం తెలీదు. అప్పుడు తొంభై తొమ్మిదిలో ఆస్ట్రేలియన్ మిషనరీకి అన్యాయం జరిగినప్పుడు నేను ఫైట్ చేశాను, న్యాయం చేశాను. ఇప్పుడు ప్రవీణ్ పగడాల విషయంలో అవినీతి అన్యాయం జరిగింది కాబట్టి ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వలేదు సరికదా, ఆయన్ని కాపాడలేదు సరికదా, ఆయన్ని ఒక త్రాగుబోతుగా ఆర్టికల్ ట్వంటీ వన్ వయలేషన్ చేస్తూ ఆయన చనిపోయాడని తాగేశాడు. తాగినప్పుడు మీ పోలీసు మూడు గంటలు ఇక్కడ ఏం చేశాడు? ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆయనకి ఎందుకు నోటీస్ ఇవ్వలేదు? ఆయన వెహికల్ ఎందుకు సీజ్ చేయలేదు? మూడు గంటలు మీ సబ్ ఇన్స్పెక్టర్ మాట్లాడాడు కదా విజయవాడలో, దానికి జవాబు లేదు. అది వయలేషన్ కాదా? మీరు తాగారు అంటున్నాడు, ఎక్కడి నుంచో బయలుదేరాడు, హైదరాబాద్ నుంచి తాక్కొస్తున్నాడు, ఇక్కడ రాబోయేసారి రెండుసార్లు పడిపోయాడు అంటున్నారు. మరి పడిపోయినాడు మీరు ఎందుకు హాస్పిటల్ తీసుకెళ్ళా?
ఒరే పిచ్చి మాలోకం కే పాల్, అక్కడ పడ్డతో చోట కొందరు వచ్చారయ్యా. వచ్చి వాడిని లేపితే లేదు నాకు ఏమయ్యలేదు, నేను ఆల్ రెడీగా ఉన్నాను, ఆల్ రైట్ ఉన్నాను అని చెప్పి వాళ్ళని పంపించాడయ్యా. వీనికి ఏదో ఒక బాధలో తాగుతూ ఉన్నాడు. ఆ హెల్మెట్ తీయకుండా నా ఫేస్ చూసేపండి పబ్లిక్ తెలిసంటే రేపు పొద్దున మీడియా వాళ్ళు టీవీలో చూపిస్తారు, ఇంకా నా మొత్తం పరువు పోతుందని వాళ్ళ పరువు కాపాడడం కోసము పోలీసులు అరెస్ట్ చేయనట్లు చూసుకున్నాడు. అర్థమైందా? ఆ వీడియో కూడా చూపిస్తా. కొందరు వచ్చి లేపారు, మీకు ఏమైనా కావాలా, ఏం ప్రాబ్లం అయిందా, ఏమైందంటే లేదు లేదు నేను కరెక్ట్గా ఉన్నాను, ఆల్రెడీ ఉన్నానని చెప్పి వాళ్ళు పంపించాడు. చూడు, ఆ ఆ బస్సు డ్రైవర్ కూడా కొంచెం అలర్ట్ కాకపోతే ఆ బస్సు కింద పడే చచ్చేవాడు మీ ప్రవీణ్ పగడాల గాడు. చూడు.
పడిపోయినాడు మీరు ఎందుకు అరెస్ట్ చేయాలా? పడిపోయినాడు మీరు ఎందుకు ట్రీట్మెంట్ ఇవ్వాలా? పడిపోయినాడు వెహికల్ ఎందుకు ట్రీ ఆపలేదు? ఇలాంటి ప్రశ్నలు నేను ఇరవై రెండు ప్రశ్నలు అడిగాను, ఒకదానికైనా జవాబు చెప్పారా? కనుక మీడియా మిత్రులారా, దైవజనులారా, పబ్లిక్ ఇన్ కామన్ సత్యం బయటికి వస్తుంది అని నాకు నమ్మకం ఉంది. వివేకానంద రెడ్డి కేసులో తారుమారు చేసేసి ఆరు సంవత్సరాలు అయింది. ఆయన్నైనా ఈయన ఆయన అప్పుడే చెప్పాను మీకు ఇదే రూమ్లో, వాళ్ళ ఇద్దరిలో ఎవరు గెలిచినా వివేకానంద రెడ్డికి న్యాయం జరగదు, ఆయన కుటుంబానికి న్యాయం జరగదు. ఆయన చేశాడని ఈయన అంటాడు, ఈయన చేశాడని ఆయన అంటాడు. ఎవరు చేశారు? ఇంత ఇంట్లో దారుణంగా హత్య చేసేస్తే ఈ రోజుకి ఎవరు చేశారని సిబిఐ కూడా ఫెయిల్ అయింది. ఇప్పుడు ఎఫ్బిఐ ఎంక్వైరీ చేయిస్తాం, ఇంటర్నేషనల్ ఎంక్వైరీ చేయిస్తాం, ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి వెళ్తాం.
పోండ్రా కేఏ పాల్, నీవు అనేది ఇంటర్నేషనల్ జడ్జ్ కోర్టుకు వెళ్ళండి. మళ్ళీ అక్కడ వాళ్ళకి వాళ్ళు కూడా దీన్ని హత్య అని ప్రూవ్ చేయలేకపోతే అప్పుడు ఏం చేస్తావు? ఆంధ్ర పోలీసు పోలీసులకు క్షమాపణ చెప్తావా? మొత్తం దేశాన్ని క్షమాపణ చెప్తావా? నువ్వు ఇంటర్నేషనల్ కోర్టు వెళ్ళదే మాకు కావాలి. అక్కడ వాళ్ళు ఏం పీకలేదు, ఇది యాక్సిడెంట్ అని వాళ్ళు కూడా ప్రూవ్ చేసింటే, ఇది ప్రమాదం కాదు హత్య కాదని నిరూపణ అయితే అప్పుడు ఏం చేస్తావు? భారతదేశం హిందువులకు, మళ్ళా మీడియా వాళ్ళకి, మళ్ళా పోలీస్ వ్యవస్థకి, భారతదేశ ఆంధ్ర ప్రభుత్వానికి క్షమాపణ కోరి ఇంకోసారి నేను మాట్లాడను అని ఒప్పుకుంటావా? పోనీ నీ ఇంటర్నేషనల్ కోర్టు వల్ల వద్దురా. ఇప్పుడు మీ మీ పాస్టర్ల గురించి చాలా చెప్పుకుంటావు నువ్వు. వాడు ఎవడు వరప్రసాద్ పాస్టర్ గాడు, జాన్ బెల్లింగం గాడు, మళ్ళీ ఇంకెవడు వాడు శాలెం రాజు గాడు, లుచ్చా పాస్టర్ గాడు, మళ్ళీ ఇంకెవడు వాడు బెల్లంపల్లి ప్రవీణ్ గాడు. యేసుగాడు మీకు కాంటాక్ట్ ఉంటాడు కదరా, యేసు కాంటాక్ట్ ఉంటాడు కదా, యేసు నాకు కనపడ్డాడు ఇప్పుడే మాట్లాడాడని ఇంటర్నేషనల్ కోర్టుకి మా పోలీసుల మీద ఎందుకురా మీరు నమ్మకం పెడతారు? మీ యేసుగాడిని నమ్ముతారు కదా, మీ యేసుగాడు చెప్పడా? వాడు మీతో మాట్లాడతాడు కదా యేసుగాడు. యేసుగాడు మీతో మాట్లాడినప్పుడు వాడిని అడగండి, ఇది యాక్సిడెంటా ప్రభువా, ఏమి ఎవరైనా చంపారా అని అడుగు. మీ యేసు ప్రభు ఏం చెప్తాడు? అది యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అని చెప్తాడు, లేదా ఇది హత్య అంటే హత్య అని చెప్తాడు. హత్య అంటే మళ్ళీ ఎవరెవరు చంపారు, ఎలా చంపారు, ఎంతమంది చంపారు లెక్క వానికి తెలుసు కదా యేసుగానికి. మీకంటే తెలీదు, పోలీసులకు తెలీదు. మీ యేసుగాడు మాట్లాడతారు కదా మీతోని. మీ యేసుగాడు ప్రేర్ చేసి అడగండి, యేసు ప్రభు ఎంతమంది చంపాడని చెప్తుంటే ఆ మీ యేసు ప్రభు చెప్పిన సాక్ష్యాన్ని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కోర్టులో పెట్టండి రా. మళ్ళీ ప్రజలకి ప్రజల్ని హిందువుల్ని మూర్ఖులు చేసి వాళ్ళని మతం మార్చడానికి, వాళ్ళతో దశం భాగాలు లాగడానికి సాక్ష్యాలు చెప్తున్నారు కదా టీవీలో. రిప్కా కానీ సుజాత కానీ పాస్టర్లు పాస్టర్లు కూడా చెప్తున్నారు కదా, యేసు నామంలో, యేసు నామంలో, జీసస్ నామంలోని. మళ్ళీ ఎక్కడ పోయాడు ఇప్పుడు యేసుగాడు? ఏమి ఇప్పుడు వచ్చి చెప్పడా సాక్ష్యము? ఒరే గొర్రెలు మీరు ఆలోచించండి రా, ఈ పాస్టర్ గారు నాకు ఇప్పుడు యేసు పట్టు కనపడ్డాడు, అది చేశాడు, ఇది మాట్లాడాడు అనేసి చెప్తారు కదా. ఇవన్నీ ఫేకు. మిమ్మల్ని మతం మార్చి మీ నుంచి దశమ భాగాలు కానుకలు లాగే ఒక దందా ఇది, వ్యాపారం ఇది. యేసుగాడు లేదు, పీసుగాడు లేదు, యెహోవాగాడు లేదు, లవడగాడు లేడు, ఎవడు లేడు. ఇది ఒక వ్యాపార పుస్తకం బైబిల్. అర్థం చేసుకోండిరా. మీ సనాతన ధర్మంలోకి గర్వాప్సి అయ్యి సుఖంగా సంతోషంగా బ్రతకండి. అయితే అర్థమైందా? సో ప్రేక్షకులు, ఇదండి ఈరోజు వీడియో, కే పాల్ కి కామెడీ స్టార్ కౌంటర్ వీడియో.
సో ఈ వీడియో గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. సో బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేయండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఈ మెసేజ్ అందరికీ వెళ్ళాలి కాబట్టి. సో మీ చేతుల్లో మాట ఇది, ప్రేక్షకులు సహకరించండి. మరొక వీడియోతో కలుసుకుందాం. మన దేశాన్ని కాపాడుకుందాం. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.